Hello everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో జూన్ ఇరవై ఆరు నుండి ఆషాఢమాసం ప్రారంభం సందర్భంగా ఆషాఢమాస ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. మన తెలుగు నెలల్లో ఆషాఢమాసానికి ఓ ప్రాధాన్యత ఉందండి. పూర్వాషాఢ నక్షత్రంలో కూడిన పౌర్ణమి ఉన్న నెలయే ఆషాఢమాసం. ఇది తెలుగు సంవత్సరములో నాలుగవ మాసం. దీనిని శూన్యమాసమని కూడా అంటారు. వర్ష ఋతువు కూడా ఈ మాసంలోనే ప్రారంభమవుతుంది. పౌర్ణమి నాడు చంద్రుడు ఉత్తరాషాఢ లేక పూర్వాషాఢ నక్షత్రాల సమీపంలోనికి వచ్చే నెల. ఉత్తరాయణ పుణ్యకాలం పూర్తయి సూర్యుడు మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోనికి ప్రవేశిస్తాడు. దాంతో దక్షిణాయనం మొదలవుతుంది. ఆషాఢశుద్ధ ఏకాదశి నాడు విష్ణువు పాలకడలిపై యోగనిద్రలోకి వెళ్లే సందర్భాన్ని తొలి ఏకాదశిగా పరిగణిస్తారు. ఆషాఢ శుద్ధ పౌర్ణమి రోజును గురు పౌర్ణమిగా వ్యవహరిస్తారు. ఈ మాసంలో చేసే స్నానం, దానం, జపం, పారాయణం విశేష ఫలితాన్నిస్తాయి. ఆషాఢంలో చేసే సముద్ర నదీ స్నానాలు ఎంతో ముక్తిదాయకాలు. ఆషాఢమాసంలో పాదరక్షలు, గొడుగు, ఉప్పు దానం చేయడం శుభకరం. ఆషాఢమాసంలోనే దక్షిణాయనం ప్రారంభమవుతుంది. కర్కాటకంలోనికి సూర్యుడు ప్రవేశించడంతోనే దక్షిణాయనం ఆరంభమవుతుంది. అంటే సూర్యుడు ఈ రాశిలో ప్రవేశించినప్పటి నుంచి తిరిగి మకర రాశిలో ప్రవేశించే వరకు దక్షిణాయనం అంటారు. ఈ ఆయనంలో సూర్యుడు భూమధ్య రేఖకు దక్షిణంగా సంచరిస్తాడు. దక్షిణాయనం పితృదేవతలకు ప్రీతికరమని కూడా చెప్పబడింది. వేదం ప్రకారం చూసినా అన్నం బహుకుర్వీత అంటోంది. వ్యవసాయదారుని కృషికి అండగా భగవంతుని అనుగ్రహం తోడై వర్షరూపంగా ఎక్కువ పరిమాణంలో ధాన్యం పండి ఎవరికీ జనులకి ఆకలి బాధ లేకుండా ఉండాలని పరమార్థం. ఈ శూన్యమాసంలో ఆషాఢశుద్ధ విదియ నాడు పూరి జగన్నాథ రథయాత్ర, ఆషాఢశుద్ధ పంచమి స్కంద పంచమిగా, ఆషాఢశుద్ధ షష్ఠి స్కంద వ్రతము, సుమతి కౌస్తుభం. ఈనాడు వ్రతములో సుబ్రహ్మణ్యేశ్వరుని షోడోపచారాలతో పూజ చేస్తారు. ఉపవాసం ఉండాలి. జలం మాత్రమే పుచ్చుకోవాలి. కుమారస్వామిని దర్శించాలి. ఆషాఢశుద్ధ సప్తమి మిత్రాఖ్య భాస్కర పూజ అని నీలమత పురాణము. ద్వాదశ సప్తమి వ్రతము, చతుర్వర్గ చింతామణి, ఆషాఢ శుద్ధ అష్టమి మిహిషగ్ని పూజ, సుమతి కౌస్తుభం, ఆషాఢశుద్ధ నవమి ఐంద్రాదేవి పూజ, ఆషాఢశుద్ధ దశమి శాకపత్ర మహాలక్ష్మి వ్రతారంభము. ఆషాఢశుద్ధ దశమి మహాలక్ష్మి వ్రతం. ఈ రోజును మహాలక్ష్మి వ్రతారంభంగా చెప్తారు. దది వ్రతారంభం అంటారు. ఈనాడు మహాలక్ష్మి పూజ చేసి ఒక నెల ఆకుకూరలు తినడం మానేసి ఆకుకూరలు దానం చేయాలి. ఈ రోజును చాక్షుష మన్వాం తరాది దినము అంటారు. ఈ మాసంలో జగన్నాథుని రథయాత్ర, స్కంద పంచమి, తొలి ఏకాదశి, గురు పౌర్ణమి లాంటి ప్రత్యేకమైన విశిష్ట పండుగలతో పాటుగా దక్షిణాయన పుణ్యకాలం కూడా ప్రారంభమవుతుంది.
మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. సర్వేజనా సుఖినో భవంతు. Like, share and subscribe.